నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారు? ఈ చట్టాల వల్ల రైతాంగం పండించిన పంటలు ఎక్కడికైనా తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు, ఎక్కడ రేటుంటే అక్కడ దేశంలో అమ్ముకోవచ్చు అని చెప్తున్నారు. అది రైతాంగానికి సాధ్యపడితే రైతాంగం ఇక్కడ తిరుపతిలో పండించిన రైతాంగం హైదరాబాద్ పోయి అమ్ముకోగలరా? మద్రాసు పోయి అమ్ముకోగలరా? మరి సాధ్యమైనా రవాణా ఖర్చు ఎంత అవుతుంది? అక్కడ మార్కెట్ సౌకర్యం ఏంటి? ఇవన్నీ లేకుండా ఎక్కడంటే ఎక్కడ కావాలంటే అక్కడ అమ్ముకోండి, అందుకని చట్టం తీసుకొచ్చారని చెప్పి చెప్తున్నారు. ఒక విధంగా ఇది ప్రజలు మోసం చేసే చట్టం కూడా కాదు. ఎందుకంటే దేశంలో సంపదంతా పెద్ద మంది కొద్ది మంది కోటేశ్వరులకు అదాని, అంబానీ, అట్లాగే టాటాలు, బిర్లాలు వీళ్ళకి కట్టబెట్టడం జరుగుతూ ఉంది. మనం చూసాం, మన ఎయిర్లైన్స్ విమానాల్ని వాటిల్ని ప్రైవేట్ కంపెనీలకి అదానికి అప్పచెప్పాడు. అన్ని విమానాశ్రయాల్లో ఈ రోజు అదానికి అప్పచెప్తాం జరుగుతుంది. ప్రభుత్వం సంబంధం లేదు, ప్రభుత్వం బాధ్యత లేదు, ఆ విధంగా అప్పచెప్పాడు. రైల్వేల్ని ప్రైవేటు పరం చేశారు. రైల్వే స్టేషన్ని, రైల్ని నడిపేది కూడా ఆ పెద్ద పెద్ద కంపెనీలు, ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధం లేదు. అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ని అంబానీ అంబానీకి అప్పచెప్పారు. ఆ విధంగా రేపు విపరీతమైన ఛార్జీలు ప్రజల పైన వేయబోతా ఉన్నారు. అదేవిధంగా దేశంలో నుండి ఆయిల్ సంపద, గ్యాస్, కిరసనాలు, పెట్రోల్, డీజిల్ అంబానీకి అప్పచెప్పడం జరుగుతుంది ఇప్పుడు చెప్పారు. అందుకనే పెట్రోల్, డీజిల్ నెలలా జరుగుతా ఉంది. కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. మన పక్కన నిత్యం పాకిస్తాన్ ని పాకిస్తాన్ ని వ్యతిరేకంగా రెచ్చగొట్టేటువంటి నరేంద్ర మోడీ పాకిస్తాన్ లో డీజిల్, పెట్రోల్ ఎంత? పాకిస్తాన్ లో పెట్రోల్ యాభై ఐదు రూపాయలు లీటరు, డీజిల్ నలభై ఐదు రూపాయలు. మరి భారతదేశంలో ఎంత? పాకిస్తాన్ కూడా గల్ఫ్ దేశాల నుంచి దిగుమతి చేస్తుంటుంది కదా క్రూడ్ ఆయిల్. మరి ఎందుకని ఆ విధంగా రేట్లు పెరుగుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు వాటి మీద పన్నులేసి ఆ విధంగా ప్రజల మీద భారాలు వెళ్తున్నాయి. ప్రజలు తట్టుకోవడం. అటువంటి ఆయిల్ ఆయిల్ అంతా అంబానీ అప్పగిస్తారు. అక్కడ దేశంలోని బొగ్గు గనులు, డీజిల్ని అదాని నరేంద్ర మోడీ మిత్రుడు కాబట్టి అదాని కంపెనీకి అప్పచెప్పడం జరుగుతుంది. అంటే ఈ రోజు వ్యవసాయం ఉంది, వ్యవసాయం కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ చట్టం చేయడం జరిగింది. ఏంటి చట్టం అంటే, ఒకటి నిత్యావసరాల వస్తువుల మీద ఆంక్షలను.